ఫ్రెండ్స్, గురునాథ్ అన్న కాడీస్ అండి. మలగవల్లి గురునాథ్ అన్న కాడీస్ రేట్ అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్పాను ఫ్రెండ్స్? 1,15,000 అంటే 15,000 చెప్తున్నాడు. ఇదేనా? ఇది మందేనా? ఇదేం చెప్పాను? 1.35 ఫ్రెండ్స్, 1,35,000 అంటే 35,000. పళ్ళు ఏమైనా అన్నేసినాయా? కడబలతో ఉందా ఇది? ఇవి కూడా కడబలతో ఉన్నాయి. ఓకే. సో ఫ్రెండ్స్, మరి గురునాథ్ అన్న కాడీస్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ కావచ్చు. ఫోన్ నెంబరు వాళ్ళు తెలిసింటే. చూస్తున్నారు కదా, గురునాథ్ అన్న కాడీస్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ కావచ్చు.